స్మాల్ క్యాప్ కేటగిరీలోని speciality chemical sector company Titan Biotech Limited తమ షేర్ హోల్డర్లకు బంపర్ ఆఫర్ ప్రకటించింది. నవంబర్ 29న జరిగిన కంపెనీ బోర్డ్ డైరెక్టర్స్ భేటీలో స్టాక్ స్ప్లిట్స్ కి ఆమోదం లభించినట్లు తెలిపింది. ఈ stock splits record date share holders ఆమోదం అనంతరం ప్రకటిస్తామని తెలిపింది. మరోవైపు ఈ కంపెనీ షేరు 6 నెలల్లో ఏకంగా 130% లాభాల్ని అందించి మల్టీబ్యాగర్ స్టాక్స్లో నిలిచింది. ఈ స్టాక్ స్ప్లిట్స్ తర్వాత 994గా ఉన్న షేర్ ధర 196 స్థాయికి దిగిరానుంది. కంపెనీ ఎక్స్చేంజ్ ఫైలింగ్ ప్రకారం నవంబర్ 29 రోజున జరిగిన కంపెనీ బోర్డు ఆఫ్ డైరెక్టర్స్ సమావేశంలో 1:5 రేషియోలో స్టాక్ స్ప్లిట్ చేసేందుకు ఆమోదం తెలిపారు. అంటే 10 రూపాయల ఫేస్ వాల్యూ ఉన్న ఒక ఈక్విటీ షేర్ని 2 రూపాయల ఫేస్ వాల్యూ ఉండేలా 5 ఈక్విటీ షేర్లుగా విభజించనున్నారు. ఈ స్టాక్ స్ప్లిట్కి అర్హులైన వాటాదారులను నిర్ణయించే రికార్డు డేట్ త్వరలోనే కంపెనీ బోర్డు డైరెక్టర్స్ ప్రకటించనున్నట్లు తెలిపింది. బుధవారం ఈ స్టాక్ మంచి లాభాల్లో కొనసాగింది. 1.32% లాభంతో 994.95 వద్ద ట్రేడ్ అవుతోంది. ఈ షేరు 52 వారాల గరిష్ట ధర 1419, కనిష్ట ధర 373.65 వద్ద ఉన్నాయి. గత వారం రోజుల్లో ఈ షేరు సుమారు 3% నష్టాన్ని, గత నెల రోజుల్లో 4% నష్టపోయింది. అయితే గత 6 నెలల్లో ఈ షేరు 130% లాభాన్ని ఇచ్చింది. ₹1,00,000 పెట్టుబడిని 6 నెలల్లోనే 2.30 లక్షలు చేసింది. ఏడాది కాలంలో ఈ షేరు 25 పెరిగింది. గత 5 సంవత్సరాలలో 700% లాభాన్ని అందించింది. ఇక ఈ స్టాక్ మార్కెట్లోకి లిస్టింగ్ అయినప్పటి నుంచి చూసుకుంటే ఏకంగా 73,600% లాభమిచ్చింది. అంటే లక్షకు 7.3 కోట్లు వస్తాయి. ప్రస్తుతం ఈ కంపెనీ మార్కెట్ విలువ 822 కోట్ల వద్ద ఉంది.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.